ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అలాగే వీడియో చూస్తున్న మనందరిపైన ఆ సాయి సద్గురువుల చల్లని దీవెనలు ఉండాలని, బాబాగారు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని, మన కష్టాలు తీరిపోవాలని, మన సమస్యలు తొలగిపోవాలని మీ అందరి తరపున ఆ సాయి సద్గురువుల పాదాలనంటి మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మరి బాబాగారి సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో చూడటానికన్నా ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మనకు బాబాగారు ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, నీ తండ్రిగా నీతో ఒక మంచి మాటను చెప్పాలనుకుంటున్నాను. నేను నీ గురించి చెప్పేటువంటి ఈ మాటలు విన్న తర్వాత తప్పకుండా నీ మనస్సు మారుతుంది. బిడ్డ, నీ మనస్సు ఎంతో మంచిది. అలాగే నీ ఆలోచనలు కూడా ఇంకా ఎంతో మంచిగా ఉంటాయి. చేతనైనంతగా నలుగురికి ఉపయోగపడేలా బ్రతికేవాడే కదా నిజమైన మనిషి అని నువ్వు అనుకుంటూ ఉంటావు. అలాగే ఆలోచిస్తావు. ఉన్నంతలోనే ఎంతో సంతృప్తిగా, సంతోషంగా నువ్వు జీవిస్తావు. ఏ విషయం గురించైనా కూడా ఎక్కువగా ఆలోచించవు. ఇటువంటి మనస్తత్వం కలిగి ఉండడం నిజంగా గొప్ప విషయం. అన్ని విషయాలు నా బాబా చూసుకుంటారులే అని నీకు నా పైన ఎంతో నమ్మకం ఉన్నది. ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా విను. ఇటువంటి మంచి ఆలోచనలతో, మంచి లక్షణాలతో మనుషులు ఉండడం అనేది నిజంగా భగవంతుడి అనుగ్రహం అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఈ సమయంలో నేను నీతో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నీ బిడ్డల గురించి ఏమి అనుకుంటున్నావో, ఏమి ఆలోచిస్తున్నావో, ఎలా జరగాలి అని నువ్వు కోరుకుంటున్నావో అవన్నీ కూడా అచ్చంగా అలాగే జరుగుతాయి. వాటి గురించి నువ్వు ఒక తల్లిగా, తండ్రిగా నా దగ్గర నువ్వు ఏం కోరుకుంటున్నావో అవన్నీ కూడా నేను తప్పకుండా జరిపిస్తాను.
ముఖ్యంగా నీ బిడ్డల విషయంలో నీకు ఎలాంటి సందేహము అవసరం లేదు. వాళ్లకు ఎలాంటి జీవితం కావాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావో అలాగే జరుగుతుంది. అలాగే ఈ సమయంలో నీ బాబాగా, నీ తండ్రిగా నేను నీతో కొన్ని ముఖ్యమైన విషయాలను నీ బిడ్డల గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను. జాగ్రత్తగా నీ తండ్రి మాటలను విను తల్లి. నీ బిడ్డలు నీవారే, వారు ఎప్పటికీ నీ బిడ్డలే. కానీ వారికంటూ ఒక జీవితం ఉంటుంది అని, వారి జీవితంలో నువ్వు కూడా ఒక భాగము అన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ బాబాగా నేను నీతో ఎందుకు ఈ మాటలు చెబుతున్నానో నీకు తప్పకుండా అర్థమవుతుంది. బిడ్డా, కొంతకాలం వరకు వారి జీవితం నీ జీవితంతో ముడిపడి ఉంటుంది. ఆ తరువాత పెద్దవాళ్ళయ్యాక వాళ్ళ జీవితం వాళ్ళదే. అందుకు తగినట్లుగానే వారు ప్రవర్తిస్తారు. అందుకు తగినట్లుగానే నువ్వు కూడా వారితో కలిసి ఉండవలసి ఉంటుంది. అంతేకాని నా మాట చెల్లాలి, నేను చెప్పినట్లుగా వాళ్ళు నడుచుకోవడం లేదు అని నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు. వారి జీవితం వారి ఆలోచనలకు తగినట్లుగా వారి జీవితాన్ని వారు మలచుకొని వారు జీవించేటువంటి హక్కు ఉన్నది. నువ్వు కూడా వారి జీవితంలో భాగము అని గుర్తించుకున్న నాడు ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా జీవించవచ్చు. లేని పక్షంలో నీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ జీవించేటువంటి అవకాశం నీ సాయి నీకు తప్పకుండా కల్పిస్తాడు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. మరి బాబాగారు ఎవరిని దృష్టిలో పెట్టుకొని ఈ చక్కని సందేశాన్ని తెలియజేస్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బాబాగారు మనకు చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చూస్తున్న వారు మర్చిపోకుండా ఒక్క లైక్ చెయ్యండి. పూర్వం ఒక అగ్రహారంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ బ్రాహ్మణ కుటుంబం వారు ఆ అగ్రహారంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన వారు. అతను ఎంతో సదాచార సంపన్నుడు. తనకు చేతనైనంతగా ఇతరులకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఎప్పుడూ వేద వేదాంగాలు పారాయణం చేస్తూ ఉండేవాడు. తన దగ్గరకు వచ్చిన వారికి ఆ వేద విద్యను ఉచితంగానే నేర్పించేవాడు. ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. ఆ బ్రాహ్మణ దంపతులకు వివాహం జరిగిన చాలా సంవత్సరాల తరువాత భగవంతుడి అనుగ్రహంతో ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ దంపతులు ఎంతో సంతోషంగా ఆ పిల్లవాడిని ప్రేమతో గారాబంగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ పిల్లవాడికి రామనాథ శాస్త్రి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉన్నారు. రామనాథ శాస్త్రికి ఏడు సంవత్సరాలు వచ్చిన తరువాత తల్లిదండ్రులు అతనికి ఉపనయనం చేసి ఎంతో చక్కగా పెంచుతూ ఉన్నారు.
రామనాథ శాస్త్రి కూడా తల్లిదండ్రులు చెప్పిన మాటలు చెప్పినట్లుగా వింటూ చక్కగా వేద విద్యను నేర్చుకుంటూ ఉన్నాడు. తండ్రి దగ్గరే వేద విద్యతో పాటుగా ఎన్నో పురాణ ఇతిహాసాలను కూడా నేర్చుకున్నాడు. ఇలా సంతోషంగా కాలం గడిచిపోతూ ఉన్నది. రామనాథ శాస్త్రి పెద్దవాడైన తరువాత తల్లిదండ్రులు అతనికి ఒక చక్కని బంధువుల అమ్మాయితో వివాహం జరిపించారు. రామనాథ శాస్త్రికి సుగుణాంబతో వివాహం జరిగిన కొన్నాళ్ల తరువాత రామనాథ శాస్త్రి తల్లిదండ్రులు ఇరువురు కూడా ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. రామనాథ శాస్త్రి ఏవీ కూడా ఎక్కువగా పట్టించుకునేవాడు కాదు. తనకు ఉన్నంతలో ఎంతో సంతృప్తిగా సంతోషంగా పరమేశ్వరుడు ఇవే ఇచ్చాడు అనుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా కాలం వెల్లదీస్తూ ఉండేవాడు. తన ఇరుగు పొరుగు వారికి చేతనైనంత సహాయం చేస్తూ ఉండేవాడు. కొన్నిసార్లు కొంతమంది పేదవాళ్లకు ఉచితంగానే పౌరోహిత్యం చేసి వారి దగ్గర దక్షిణ తాంబూలాలు కూడా పెద్దగా తీసుకోకుండా అలాగే ఇంటికి వచ్చేసేవాడు. ఇవన్నీ గమనిస్తున్నటువంటి రామనాథ శాస్త్రి భార్య సుగుణాంబకు భర్త పైన చాలా కోపం కలిగేది. తన భర్త ఎంతో వేద విద్యలు నేర్చుకున్నా కూడా ఒక సామాన్య పురోహితుడులాగా బ్రతకడం ఆమెకు ఏమాత్రం నచ్చేది కాదు. నలుగురిని చూసి లౌక్యం నేర్చుకోమని భర్తకు హితవు చెప్పేది. కానీ రామనాథ శాస్త్రి మాత్రం పేదాసాదా చూడకుండా డబ్బుల కోసం వెంపర్లాడటం తనకు ఇష్టం లేదని భార్యకు నచ్చజెబుతూ ఉండేవాడు. కానీ భార్య సుగుణాంబ మాత్రం రామనాథ శాస్త్రికి ఎన్నో రకాలుగా నచ్చజెప్పాలని ప్రయత్నించేది. నలుగురిని చూసి లౌక్యం నేర్చుకోమని, డబ్బు లేకపోతే ఈ ప్రపంచంలో బ్రతకలేమని, డబ్బు లేకపోతే సుఖాలనేవి కూడా రావని చెప్పి ఎన్నో రకాలుగా ఆయన మనస్సు మార్చాలని ప్రయత్నించేది. కానీ రామనాథ శాస్త్రి ఏమాత్రం ఒప్పుకునేవాడు కాదు. ఇరుగు పొరుగుకి సాయపడుతూ మనిషి అన్నవాడు మనిషిలా జీవించాలి, కానీ డబ్బు సంపాదించే ఒక యంత్రంలా జీవించడం తనకు ఇష్టం లేదని చెప్పేవాడు. రాను రాను సుగుణాంబకు తన భర్త తన మాట వినడని, సామాన్యమైన జీవితమే గడుపుతూ పెద్దవాళ్ళిచ్చిన ఆ ఇల్లు, భర్త తెచ్చే స్వయం పాకాలతోనే జీవితం వెళ్ళబుచ్చాలి అని అర్థమైపోయింది. అలాగే తనొక్కడే నలుగురికి సహాయం చేయడం కాకుండా భార్య అయిన సుగుణాంబను కూడా రామనాథ శాస్త్రి నలుగురికి సహాయం చేయమని, ముఖ్యంగా అవసరంలో ఉన్న ఆడవాళ్లను ఆదుకోమని అప్పుడప్పుడు సుగుణాంబను కూడా బయటకు పంపించేవాడు రామనాథ శాస్త్రి. అతనంటే ఆ ఊళ్ళో అందరికీ కూడా ఎంతో గౌరవ మర్యాదలు. అతని మాట అంటే దేవుడు చెప్పినట్లే అని భావించేవాళ్ళు ఆ ఊరి జనం. రామనాథ శాస్త్రికి ఇటువంటి ఆలోచనలు ఉండడం వల్ల పెద్దగా ధనాన్ని కూడబెట్టలేకపోయాడు.
తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక పెంకుటిల్లు, దానంగా వచ్చినటువంటి ఒక రెండు గోవులు, ఊళ్ళో వచ్చేటువంటి స్వయం పాకం, ఇవి తప్ప రామనాథ శాస్త్రికి పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. కాలక్రమంలో రామనాథ శాస్త్రికి ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. రామనాథ శాస్త్రి వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జాతకాలను చక్కగా పరిశీలించి పెద్ద పిల్లకు మహాలక్ష్మి అని, రెండో పిల్లకు విద్యాధరి అని, మూడో పిల్లకు ధరణి అని పేరు పెట్టి చాలా ప్రేమగా అల్లారుముద్దుగా ముగ్గురిని ఎంతో చక్కగా చూసుకుంటూ ఉన్నాడు. రామనాథ శాస్త్రి పేరు పెట్టినట్లుగానే పెద్ద పిల్లది మహాలక్ష్మి కళ. ఎక్కడ ఎవరికి సహాయం చేసినా వారి జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండేది. అలాగే రెండో కూతురు విద్యాధరి ఏ విద్యనైనా చూడగానే పసిగట్టేది. నాట్యంలోనూ చిత్రకళలోనూ విద్యాధరి అందవేసిన చెయ్యగా ఎంతోమంది చేత మన్ననలు పొందుతూ ఉన్నది. వారి అభిరుచులకు తగ్గినట్లుగా రామనాథ శాస్త్రి వారిని చక్కగా ప్రోత్సహించేవాడు. ముఖ్యంగా రెండో కూతురు విద్యాధరి అంటే రామనాథ శాస్త్రికి ఎంతో ప్రేమ గౌరవము ఉండేవి. ఆ అమ్మాయికి కావలసిన రీతిలో ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్లేవాడు. ఎవరి దగ్గర నేర్పించమంటే వాళ్ళ దగ్గర నాట్యం నేర్పించేవాడు. చక్కగా చిత్రకళను కూడా నేర్పించాడు. దానివలన విద్యాధరి అంటే ఆ ప్రాంతంలోనే కాకుండా చుట్టుపక్కల రాజ్యాలలో కూడా ఆమెలా నాట్యం చేసే అమ్మాయి కానీ చిత్రకళ వేయగలిగిన అమ్మాయి కానీ మరొకరు లేరు అని చిన్న వయసులోనే విద్యాధరి మంచి పేరు తెచ్చుకుంది. ఇంకా మూడో కూతురు ధరణి తల్లిదండ్రులకు ఎంతో చేదోడు వాదోడుగా ఉండేది. అక్కలిద్దరికీ కూడా అవసరానికి కావలసినవన్నీ ఏర్పాట్లు చేసేది. ముఖ్యంగా ధరణికి తండ్రితో ఎంతో ప్రేమ చనువు ఉండేవి. ఆఖరి కూతురు కావడం, ఎంతో ఓర్పుగా తల్లికి తండ్రికి సహాయం చేస్తూ ఉండడంతో రామనాథ శాస్త్రికి ధరణి అంటే పంచప్రాణాలు. ఇలా ఆ కుటుంబం ఉన్నంతలో సంతృప్తిగా సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నది. ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. రామనాథ శాస్త్రి ముగ్గురు కూతుళ్ళు కూడా పెద్దవాళ్ళయ్యారు. రామనాథ శాస్త్రి వాళ్ళ జాతకాలను పరిశీలించి తాను ఊహించినట్లుగానే రామనాథ శాస్త్రి పెద్ద కూతురు మహాలక్ష్మిని పొరుగు రాజ్యంలో ఉన్న ఒక వ్యాపారవేత్త ఎంతో ఘనంగా ఇష్టపడి మరీ వివాహం చేసుకున్నాడు. వాళ్ళ ఇంటికి మహాలక్ష్మి వెళ్ళగానే ఆ ఇంట్లో సంపద కూడా అమాంతంగానే పెరిగిపోయింది. వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాలు వర్తకాలు అన్నీ కూడా బాగా కలిసొచ్చాయి. ఎప్పటి నుండో రావలసిన ధనమంతా కూడా ఆ ఇంటికి చేరుతూ ఉన్నది. దానివల్ల ఆ ఇంట్లోని వారందరూ కూడా రామనాథ శాస్త్రిని ఎంతగానో మెచ్చుకునేవారు.
అలాగే ఆ ఇంటి కోడలైన మహాలక్ష్మిని ఎంతో గౌరవంగా చూసుకునేవారు. ఒక్క పని కూడా చేయనిచ్చేవారు కాదు. అంత గౌరవంగా గారాబంగా ఆ ఇంటి కోడలైంది మహాలక్ష్మి. రామనాథ శాస్త్రి తాను అనుకున్నట్లుగా జరిగినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పి సంతోషంతో జీవించసాగాడు. మరొక సంవత్సరం నాటికి రెండో కూతురు విద్యాధరికి కూడా రాజ్యంలోనే గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న ఒక కళాకారుల కుటుంబం ఆ అమ్మాయిని ఆ ఇంటి కోడలుగా చేసుకుంది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి కోడలైన తరువాత ఆ ఇల్లు ఒక కళానిలయంగా మారిపోయింది. నాట్యంలోనూ చిత్రకళలోనూ అందవేసిన చెయ్యి అయినటువంటి విద్యాధరి కోసం దేశ విదేశాల నుంచి కూడా గొప్ప గొప్ప కళాకారులు ఆ ఇంటికి వస్తూ ఉండేవారు. ఆ ఇల్లు ఒక రాజదర్బారుగా మారిపోయింది. ఆ ఇంట్లోని వారందరూ కూడా విద్యాధరిని ఒక సరస్వతీదేవిలాగా చూసుకుంటూ ఎంతో గౌరవ మర్యాదలు ఇచ్చేవారు. ఇలా రెండో కూతురు జీవితం కూడా సంతోషంగా గడిచిపోతూ ఉండడం రామనాథ శాస్త్రికి ఎంతో సంతృప్తిని, ఆనందాన్ని కలిగించింది. మూడో కూతురు ధరణికి కూడా చక్కగా వివాహం చెయ్యాలని రామనాథ శాస్త్రి ఎంతగానో ప్రయత్నించాడు. కానీ ఆ అమ్మాయి దురదృష్టం ఏమిటో ఎవరూ కూడా ఉన్నత వర్గానికి చెందిన ధనవంతులు కానీ, గొప్ప అదృష్టవంతులను చెప్పుకునేటువంటి కళాకారులు కానీ ఎవ్వరూ కూడా ధరణిని చేసుకోవడానికి ముందుకు రాలేదు. అప్పటికే రామనాథ శాస్త్రి దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి ధనం కూడా అయిపోవడం, రామనాథ శాస్త్రి ఆ అమ్మాయికి పెళ్లి చేయడం కోసం ఎన్నో ఇబ్బందులు పడటం కూడా ధరణి గమనించింది. ఇలా ఉండగా ఒకనాడు పొరుగు ఊళ్ళో ఉన్నటువంటి ఒక సామాన్యమైన పురోహితుడు ధరణిని చేసుకోవడానికి ముందుకు వచ్చాడు. రామనాథ శాస్త్రి జీవితం ఎలా ఉందో అతనిది కూడా అలాగే ఉంది. ఊళ్ళో శివాలయంలో అర్చకత్వం చేస్తూ స్వయం పాకాలతో పెద్దవాళ్ళిచ్చిన చిన్న ఇంట్లో ఉంటున్నాడు ఆ యువకుడు. అతన్ని చూడగానే ధరణి అతన్ని చేసుకోవడానికి అంగీకరించింది. తల్లిదండ్రులను ఇంకా కష్టపెట్టడం ఏమాత్రం ఇష్టం లేని ధరణి ఆ పెళ్లికి ఒప్పుకోవడంతో రామనాథ శాస్త్రి కూడా చెయ్యగలిగిందేమీ లేక ఉన్నంతలో వారికి చక్కగా వివాహం జరిపించి ధరణిని అత్తవారింటికి పంపించాడు. అలా ముగ్గురు కూతుళ్ల జీవితం కూడా తను ఊహించినట్లుగానే ఉండడంతో రామనాథ శాస్త్రి భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. ఇలా కాలం గడిచిపోతూ ఉన్నది. రామనాథ శాస్త్రికి కూడా వయస్సు అయిపోవడంతో అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. ఇంకా తనకు కాలం తీరిపోతున్నది అని గ్రహించినటువంటి రామనాథ శాస్త్రి చివరగా కూతుళ్లను చూడాలి అన్న కోరికతో ముగ్గురి కూతుళ్లకు కూడా కబురు పంపించాడు. అయితే తండ్రి కబురు అందుకున్నటువంటి పెద్ద కూతురు, చిన్న కూతురు సమయానికి రాలేకపోయారు. తండ్రి కబురు విని ఆయనకు అనారోగ్యంతో బాధపడుతున్నాడు అని తెలుసుకున్న ధరణి మాత్రం వెంటనే తండ్రి దగ్గరకు వచ్చింది. తండ్రి మంచం పట్టి ఉండటం ఆ స్థితిలో చూసిన ధరణి ఎంతగానో బాధపడింది.
అప్పటి నుండి తను అక్కడే ఉండి తల్లికి ధైర్యం చెప్తూ తండ్రికి సేవలు చేస్తూ ఉంది. ఇలా పది రోజులు గడిచినా తను కబురు పెట్టినట్లుగా పెద్ద కూతురు కానీ చిన్న కూతురు కానీ రాకపోవడంతో రామనాథ శాస్త్రి చాలా బాధపడ్డాడు. భర్త పరిస్థితి గమనించిన సుగుణాంబ భర్తతో, మీరు అనవసరంగా బాధపడకండి. మన పెద్ద పిల్ల మహాలక్ష్మి ఉంటున్న ఇల్లు సామాన్యమైందా? నగరంలోనే పేరెన్నికగన్న గృహం. అదొక పెద్ద దివాణం. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వచ్చే డబ్బులు పోయే డబ్బులు. పిల్ల ఒక్క చేతి మీద అన్నీ సమర్థించుకోవాలి. అవన్నీ చూసుకొని రావడానికి కొంచెం సమయం పడుతుంది. మీరే కాస్త ఓర్పుగా ఉండండి. ఇంకా రెండో పిల్ల విద్యాధరి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆ ఇల్లు ఒక రాజదర్బారు. ఎంతోమంది దేశ విదేశాల నుంచి కళాకారులు వస్తూ ఉంటారు. వారందరినీ ఆ పిల్లే సమర్థించుకోవాలి. కబురు చేశాను, తొందరలోనే వస్తారు, మీరు దిగులు పడకండి అన్నది సుగుణాంబ. అనుకున్నట్లుగానే మరో రెండు రోజులకు పెద్ద కూతురు మహాలక్ష్మి పట్నం నుండి ఒక నలుగురు పెద్ద వైద్యులను తీసుకొని వచ్చింది. తండ్రి వారిస్తున్నా వినకుండా ఆయనకు చక్కగా వైద్యం చేయించింది. అయితే అప్పటికే ఆయుష్ తీరిపోతూ ఉండడంతో రామనాథ శాస్త్రికి ఎంత గొప్ప ఘన వైద్యులు వైద్యం చేసినా గాని ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. మరో రెండు రోజుల తర్వాత రామనాథ శాస్త్రి రెండో కూతురు విద్యాధరి కూడా తండ్రిని చూసేందుకు వచ్చింది. తండ్రిని ఆ స్థితిలో చూసి ఆమె కూడా ఎంతగానో బాధపడింది. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. శాస్త్రి ముగ్గురు కూతుళ్ళు కూడా తండ్రి త్వరగా కోలుకోవాలని శక్తి వంచన లేకుండా తమ ప్రయత్నాలు తాము చేయసాగారు. ఇలా ఉండగా ఒకనాడు శాస్త్రి భార్యను దగ్గరగా పిలిచి, ఇదిగో నేను నీతో చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విను. నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండగలిగితే ఉండు. ఈ ఊరి వారు చాలా మంచివారు. నన్ను ఎంత ప్రేమగా గౌరవంగా చూసుకున్నారో నిన్ను అంతకన్నా ప్రేమగా చూసుకుంటారు. ఒకవేళ నువ్వు ఇక్కడ ఉండలేకపోతే గనక మన మూడో కూతురు ధరణి దగ్గరికి వెళ్ళు. కష్టాన్నైనా సుఖాన్నైనా సంతోషంగా స్వీకరించి దాన్ని ఎదుర్కోగలిగిన శక్తి ధరణికి మాత్రమే ఉంది అని చెప్పాడు. ఆ మాటలు వింటున్నటువంటి సుగుణాంబ కన్నీరు తుడుచుకుంటూ భర్తతో, మీరు నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీకు ధరణి అంటే ఎందుకింత పక్షపాతం? మన పెద్ద కూతురు లక్షలకు పడగలెత్తినటువంటిది. తన దగ్గర ఎంతోమంది పనివాళ్ళు రోజూ వచ్చి తినిపోతూ ఉంటారు. కొన్ని కుటుంబాల వాళ్ళు అక్కడే బ్రతుకుతున్నారు. కన్న తల్లిని నాకింత అన్నం పెట్టి ప్రేమగా చూడలేదనుకుంటున్నారా? దానికి మన పైన ప్రేమ లేదనుకుంటున్నారా? నా గురించి మీరు ఆలోచించకండి. మీకు ధరణి అంటే ఎంతో ఇష్టమని చెప్పండి. రెండో కూతురు విద్యాధరి అయితే మాత్రం నన్ను చూసుకోదా? నేనంటే దానికి ఎంతో ప్రేమ. దాని ఇల్లే ఒక కళానిలయం, రాజదర్బారులా ఉంటుంది. ఎవరెవరో ఎక్కడెక్కడ నుండో వచ్చి తిని వెళుతూ ఉంటారు. దాని ఇంట్లో ఉన్న కన్న తల్లిని పట్టెడన్నం పెట్టి నన్ను ప్రేమగా చూసుకోదని మీరు అనుకోకండి.
ఇంకా ధరణి సంగతి అంటారా, మన పైన ప్రేమ ఉండవచ్చు, కానీ అది గర్భదరిద్రురాలు. దానికే ఒక పూట తింటే మరొక పూట ఉండదు. అటువంటిది దాని దరిద్రం పెంచడానికి దాని ఇంటికెళ్ళి దాని గొంతు మీద కూర్చోమంటారా? మీరేమీ ఆలోచించకండి అన్నది సుగుణాంబ. కానీ అప్పటికే శాస్త్రి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. కూతుళ్ళు ముగ్గురు తండ్రికి చేయించవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. ఆ తరువాత సుగుణాంబ రామనాథ శాస్త్రి చెప్పిన మాటలు ఏమీ కూడా పట్టించుకోలేదు. తన ఇష్టం వచ్చినట్లుగా పెద్ద కూతురు మహాలక్ష్మి గొప్ప ధనవంతురాలు కనుక తననెంతో ప్రేమగా చూసుకుంటుంది అని భావించిన సుగుణాంబ పెద్ద కూతురు మహాలక్ష్మితో పాటుగా వాళ్ళ ఇంటికి చేరుకుంది. అక్కడికి చేరుకున్న సుగుణాంబకు చక్కగా రాచమర్యాదలు జరుగుతున్నాయి. మహాలక్ష్మి ఏ సమయానికి ఏవి కావాలో అవన్నీ కూడా తల్లికి అమర్చి పెడుతూ ఉండేది. కొన్ని రోజులు సంతోషంగా సుగుణాంబకు గడిచిపోయినాయి. బ్రతుకున్న రోజుల్లో భర్త వాళ్లకు సహాయం చేయి, వీళ్లకు సహాయం చేయి అంటూ తనను బయటకు పంపించేవాడు. ఇక్కడైతే తనకు అన్నీ కూడా తను కూర్చున్న దగ్గరికే వస్తున్నాయి. నిజంగా స్వర్గసుఖాలు భోగాలు అంటే ఇవే కదా అని సుగుణాంబ చాలా సంతోషంగా కాలం వెళ్ళదీస్తూ ఉంది. అయితే ఆ భోగం ఎన్నో రోజులు జరగలేదు. పట్టుమని మూడు నెలలు తిరగకుండానే మహాలక్ష్మి అత్తగారు సన్నసన్నగా సుగుణాంబను సాధించడం మొదలుపెట్టింది. కానీ ఆ మాటల్లోని వ్యంగ్యము, నిష్ఠూరం సుగుణాంబకు అర్థమయ్యేవి కాదు. ఇంకా ఉండబట్టలేని మహాలక్ష్మి అత్తగారు ఒకరోజు కోడలను పిలిచి, అమ్మాయి, మీ అమ్మ వచ్చి మూడు నెలలయ్యింది. ఇంట్లో కులదేవత కూర్చున్నట్లు కూర్చొని అన్నీ చేయించుకుంటుంది. ఈ ఇల్లు నా కొడుకు నా భర్త కష్టం. వాళ్ళిద్దరూ కూడా కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు. నేను కష్టపడి ఇంట్లో వంట పని అన్నీ కూడా అమరుస్తూ ఉన్నాను. నిన్ను కాలు కింద పెట్టకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉన్నాం. కానీ మీ అమ్మను తీసుకొని వచ్చి ఏ పని చేయించకుండా ఆమెకు అన్నీ అమర్చి పెట్టడం నాకు ఏమాత్రం నచ్చడం లేదు. నేను కూడా ఇంక నుండి ఒక్క పని చేయను. అన్ని పనులు నువ్వే చేసుకోవాలి. నన్ను మీ అమ్మని కూడా నువ్వే చూసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఆవిడ తన గదిలోకి వెళ్ళిపోయింది. అన్నట్లుగానే ఆ రోజు నుండి మహాలక్ష్మి అత్తగారు అటు పుల్ల తీసి ఇటు పెట్టకుండా కూర్చుంది. అప్పటి నుండి ఇంటి పనులన్నీ కూడా మహాలక్ష్మి మీదనే పడ్డాయి. ఆమె ఈ ఒత్తిడి భరించలేక కొన్ని పనులను తల్లికి అప్పగించడం ప్రారంభించింది. క్రమక్రమంగా వారం పది రోజుల్లోనే ఇంటి పని మొత్తము కూడా తల్లికే అప్పగించింది మహాలక్ష్మి. అయితే అంత పెద్ద ఇంటికి చాకిరీ చేయలేకపోయిన సుగుణాంబ ఒకరోజు కూతుర్ని పిలిచి, ఏమే అమ్మాయి, కన్న తల్లిని నా చేత ఇంటికి ఇంటిడి చాకిరీ చేయిస్తున్నావు. అతిథిగా వచ్చిన వారి చేత ఎవరైనా ఇంత చాకిరీ చేయిస్తారా? మీ నాన్న బ్రతుకున్నప్పుడు కూడా నేను ఇంత చాకిరీ చెయ్యలేదు. కన్న తల్లినని కూడా చూడకుండా నా చేత ఇంత పని చేయిస్తున్నావు. నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? అతిథుల చేత ఎవరైనా ఇలా చేయిస్తారా అంటూ కన్నీరు తుడుచుకుంది సుగుణాంబ.
ఆ మాటలకు బాధపడినటువంటి మహాలక్ష్మి, అతిథులు ఎవరైనా ఇలా వచ్చి ఇక్కడే ఉండిపోరు. అతిథిగా వచ్చిన వారు ఒక రోజు ఉంటారు, వారం ఉంటారు, నెల ఉంటారు, వెళ్ళిపోతారు. నువ్వు ఇక్కడ ఉండాలని వచ్చావు. ఇక్కడ ఉండాలి అంటే ఈ పనంతా కూడా నువ్వు చేయవలసి ఉంటుంది. నువ్వు రాకముందు మా అత్తగారు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. నా చేత ఒక్క పని కూడా చేయించలేదు. నువ్వు రావడం చేత మా అత్తగారు నాకు విరోధంగా తయారయ్యి నా చేత చాకరీ చేయిస్తున్నారు. నాన్న బ్రతుకున్నప్పుడు ఏనాడు నేను చాకరీ చేసిందే లేదు. ఇప్పుడు నేను చాకరీ చేయలేకపోతున్నాను. అందుకనే నా పనంతా కూడా నీకు అప్పగిచ్చాను. ఇలా ఇంటి చాకరీ చేస్తూ ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేకపోతే ఇంకా ఇద్దరు కూతుళ్ళున్నారు. వాళ్ళల్లో నీకు ఇష్టమైన వాళ్ళ దగ్గరకు నువ్వు హాయిగా వెళ్ళవచ్చు. నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని నిక్కచ్చిగా చెప్పింది మహాలక్ష్మి. ఆ మాటలు విన్న తరువాత అక్కడ ఉండడం ఇంకా ఏమాత్రము కూడా సబబు కాదనిపించింది సుగుణాంబ. ఆ రోజే రెండో కూతురు విద్యాధరి ఇంటికి బయలుదేరి వెళ్ళింది సుగుణాంబ. తల్లిని అంత దూరంలో చూసిన విద్యాధరి ఎంతో ప్రేమగా వచ్చి ఆమెను లోపలికి తీసుకుని వెళ్ళింది. సుగుణాంబ జరిగినవన్నీ చెప్పి కన్నీరు తుడుచుకుంది. ఆ తరువాత విద్యాధరి సుగుణాంబకు తగినట్లుగా ఆమెకు కావలసినట్లుగా ప్రవర్తించసాగింది. కానీ ఆ ఇంట్లో సుగుణాంబ పట్టుమని వారం కూడా ఉండలేకపోయింది. ఆ ఇంట్లోకి ఎవరెవరో వస్తున్నారు. ఏ సమయంలో పడితే ఆ సమయంలో వచ్చి వంటింట్లో కూడా అంటూ ముట్టు శుచి శుభ్రత అంటూ లేకుండా వాళ్ళు ఇష్టమైనట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. చిన్నతనం నుండి శుచి శుభ్రతతో పెరిగిన సుగుణాంబ ఆ ఇంట్లో పది రోజులు కూడా ఉండలేక విద్యాధరితో, ఏమే అమ్మాయి, ఇదేమి ఇల్లు, ధర్మసత్రం కూడా ఇంత సంకరంగా ఉండదు. ఎవరెవరో రావడం, వాళ్ళందరికీ కూడా వండి వడ్డించడం నా వల్ల కాకుండా పోయింది. మీ నాన్న ఉన్నప్పుడు కూడా ఇంటికి వచ్చిన వారికి భోజనం పెట్టకుండా పంపించేవాళ్ళం కాదు. కానీ ఇంత సంకరం మాత్రం ఏ రోజు జరగలేదు. అంటూ ముట్టు శుచి శుభ్రత ఏమీ లేకుండా ఈ ఇల్లు ధర్మసత్రం కన్నా హీనంగా తయారైంది అన్నది సుగుణాంబ. ఆ మాటలకు విద్యాధరి, అదేమిటమ్మా అలా అంటావు? కళాకారులకు వర్గభేదం వర్ణభేదం ఉండదు. ఇక్కడికి వచ్చేవారందరూ గొప్ప గొప్ప కళాకారులు. వారిని ఆదరించడం నా ప్రధాన కర్తవ్యం. నీకు శుచి శుభ్రత మడీ ఆచారం ఎక్కువని తెలిసే ఎప్పటి నుండో చేస్తున్న బంగారం లాంటి వంట మనిషిని కూడా మాన్పించి ఈ వంట ఇల్లు నీకు అప్పగించాను. నీకిక్కడ నువ్వు కోరుకున్న మడి ఆచారాలు శుచి శుభ్రతలు కావాలి అంటే ఇక్కడ జరగవు. నీకు కావాలనుకుంటే మూడో కూతురు ధరణి దగ్గరికి వెళ్ళు, అక్కడ నువ్వు కోరుకున్నట్లు జరుగుతుందేమో అంటూ నిక్కచ్చిగా చెప్పేసింది విద్యాధరి.
ఆమె మాటలు విన్న తర్వాత సుగుణాంబకు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో చెయ్యగలిగింది లేక సుగుణాంబ మూడో కూతురు ధరణి ఇంటికి బయలుదేరి వెళ్ళింది. తల్లిని అంత దూరంలో చూడగానే ధరణి ఎంతో ప్రేమగా ఆదరంతో ఆమెను ఆహ్వానించింది. లోపలికి తీసుకొని వెళ్ళి ధరణి తల్లిని సముదాయిస్తూ, అమ్మా, నాన్న బ్రతికున్నంతకాలం నువ్వెన్నో కష్టాలు పడ్డావు, మా కోసం ఎంతో చాకరీ చేశావు. ఇంకా ఇక్కడ నువ్వు ఏ చాకరీ చేయవలసిన అవసరం లేదు. నీకేం కావాలో చెప్పు, అవన్నీ నేనే చేసి పెడతాను అంటూ ప్రేమగా ఆదరంతో పలకరించింది తల్లిని. కూతురి మాటలు వింటున్న సుగుణాంబకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన భర్త ధరణి దగ్గరికి వెళ్ళి ఉండమని ఎందుకు చెప్పాడో అప్పుడు ఆమెకు అర్థమైంది. ఆ తరువాత అన్న మాట ప్రకారంగానే ధరణి తల్లికి ఎలా కావాలో అలా చేసి పెడుతూ ఉండేది. తల్లి ధరణి జీవితాన్ని బాగా జాగ్రత్తగా గమనించింది. ఆమె భర్త పేదవాడే కానీ ధరణిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఆ ఊళ్ళో వాళ్ళందరికీ కూడా ధరణి తన తండ్రిలాగా ఏ అవసరం వచ్చినా కానీ వెళ్ళి తనకు చేతనైన సహాయం చేసేది. ఆ ఊళ్ళో వాళ్ళు కూడా ధరణికి ఏ లోటు రాకుండా స్వయం పాకాలతో వాళ్ళ ఇళ్లల్లో మనిషిలాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ధరణి ఉన్నంతలో ఎంతో సంతృప్తిగా ఉండేది. ఎటువంటి కష్టమైన చిరునవ్వుతో స్వీకరించి వాటి నుండి తేలిగ్గా బయటపడిపోయేది. సంతోషము సంతృప్తితో జీవిస్తూ ఉన్నటువంటి ధరణిని ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఈ విషయాలన్నీ గ్రహించినటువంటి సుగుణాంబ తన భర్త ధరణి దగ్గర ఉండమని చెప్పటంలో కారణం అర్థం చేసుకొని ఆమె కూడా ఆనాటి నుండి నలుగురికి సహాయపడుతూ సంతోషమైన జీవితాన్ని గడిపింది. మనకు బాబాగారు చెప్పేటువంటి సత్యం ఇదే. ఉన్నంతలో సంతృప్తిగా సంతోషంగా జీవించగలగడం భగవంతుడు ఇచ్చిన వరం. అది నీ దగ్గర పుష్కలంగా ఉంది. నలుగురికి సహాయపడే నీకు నీ సాయి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నీ బిడ్డల భవిష్యత్తు కూడా బంగారుమయం చేస్తాను తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. విన్నారు కదండి, బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందనుకుంటున్నాను. నచ్చిన వారు మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి సందేశంతో బాబాగారి అనుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.